Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో వందల రకాల రోగాలు నయం చేసి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ కారాన్ని రోజుకో ముద్ద అన్నంలో కలుపుకొని తింటే మనకైతే చాలా రకాల రోగాలు అయితే నయమవుతాయి.
ఈ
రెసిపీలోకి వెళ్లే ముందైతే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఫస్ట్ అయితే చెట్టు నుండి ఫ్రెష్ గా ఉండే మునగాకునైతే కోసుకోవాలి. మాకైతే మునగ చెట్టు లేదు, అందుకనైతే మేము వేరే వాళ్ళ ఇంటి దగ్గర అయితే తెచ్చుకున్నాం అప్పటికప్పుడు. ఇప్పుడైతే ఈ మునగాకు రెమ్మల నుంచి అయితే ఆకును సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న ఆకునైతే వాటర్ లో వేసుకోవాలి. ఎందుకంటే మునగాకి మట్టి ఉంటది కదా, చెట్టు నుండి కోసింది కాబట్టి, అందుకని క్లీన్ చేసుకోవాలి వాటర్ తో. మిగిలిన ఆకును కూడా ఇదే విధంగా అయితే వాటర్ లో వేసుకోవాలి. ఆకు మొత్తం వలవడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నీట్ గా అయితే చేత్తో క్లీన్ చేసుకోవాలి మనం. ఇలా చేయడం ద్వారా అయితే మునగాకు ఏమైనా డస్ట్ ఉన్నా కానీ పోతుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్న మునగాకునైతే మనం అయితే ఇప్పుడు ఆరబెట్టుకోవాలి. మునగాకులో నుంచి వాటర్ అయితే బాగా పిండేసేసి ఒక టవల్ మీద కానీ లేదా ఒక క్లాత్ మీద కానీ వేయాలి మునగాకుని. ఇలాగా మునగాకుని ఒక క్లాత్ మీద కానీ టవల్ మీద కానీ వేసి ఫ్యాన్ కింద అయితే ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఆరబెట్టుకోవాలి. అంటే మునగాకుకి వాటర్ అనేది ఉండకూడదు. ఆ వాటర్ అంతా ఆ క్లాత్ అయితే అబ్జర్వ్ చేసుకున్న దాకైతే కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. ఈ మునగాకు అయితే ఆరిపోవడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఆలోపు అయితే దీనికి కావాల్సిన స్పైసెస్ అయితే ఫ్రై చేసి పౌడర్ చేసుకుందాం. మునగ కారంలోకి స్పైసెస్ పౌడర్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. రెండు స్పూన్ల జీలకర్ర, పది లేదా పన్నెండు ఎండుమిర్చి తీసుకోవాలి, అది మన స్పైస్ని బట్టి. అలాగే తగినంత కల్లుప్పు, మూడు స్పూన్ల ధనియాలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మూడు స్పూన్ల మినప్పప్పు, పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, మూడు స్పూన్ల పచ్చెనగపప్పు. ఇప్పుడైతే ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండీ పెట్టి దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే అందులో ఎండుమిర్చి వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని అయితే ఇలాగ కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే విడిగా తీసి పెట్టుకోవచ్చు, లేదా మినపప్పు ఆ ఇంగ్రీడియంట్స్ అయితే కలిపి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీంట్లోకి మూడు స్పూన్ల ధనియాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే మూడు స్పూన్ల పచ్చెనపప్పు, మూడు స్పూన్ల మినపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీలకర్రని అయితే ఇప్పుడైతే యాడ్ చేయడం లేదు, కొంచెం ఈ ఫ్రై అయిన తర్వాత అయితే యాడ్ చేస్తాను. ఎందుకంటే జీలకర్ర కొంచెం త్వరగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడైతే దీంట్లో పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు కూడా వేసేసాం కదా. ఇప్పుడైతే వీటిని మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని అయితే వీటిలో కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అయితే విడిగా తీసి పెట్టేస్తాను. మీకు ఇలా చేసుకోవడం ఇబ్బందిగా ఉంటే ముందే ఎండుమిర్చిని ఫ్రై చేసి ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఇవి వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఈ ఎండుమిర్చిని అయితే నేను తీసి పక్కనైతే సపరేట్ గా ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. అన్నంలోకి ఈ మునగాకు కారం వేసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటుంటే టేస్ట్ సూపర్ ఉంటది. ఇప్పుడైతే ఎండుమిర్చి పక్కన పెట్టేసేసి బాండీలో అయితే రెండు స్పూన్ల జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అయితే మరొకసారి కలుపుకోవాలి. ఈ మునగాకుతో కారం ఒక్కటే కాకుండా పప్పు కూడా చేయొచ్చు. మీకు ఎవరికైనా పప్పు కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాము. ఇప్పుడైతే ఇందులోకి మనం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తాన్ని ఒక వన్ మినిట్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకుతో పప్పు కారమే కాకుండా పకోడీ కూడా చేస్తారు. తప్పకుండా ఒకరోజు అయితే పప్పు పకోడీ కూడా ట్రై చేసి చూపిస్తాము. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసి కొంచెం సేపు అయితే ఆరనిద్దాం. ఈ లోపు అయితే మనం ఇందాక ఆరబెట్టుకున్న మునగాకును అయితే తెచ్చుకుందాం. చూసారు కదా, ఈ విధంగా తేమ అనేది ఉండకుండా ఉంటే ఆకుకి సరిపోతది. ఇప్పుడైతే ఈ ఆకు మొత్తాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము.
ఓకే, ఈ ఆకు మొత్తాన్ని ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ప్లేట్ నిండా అయితే ఉంది ఆకు. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకోవాలి. దాంట్లో అయితే ఆయిల్ అయితే యాడ్ చేయకూడదు. ఇప్పుడైతే ఆ బాండీలోకి అయితే మునగాకునైతే వేసుకోవాలి. నాకు తెలిసి మునగాకు అయితే రెండు గుప్పులకైతే ఫుల్ గా ఉంటది. ఇదే ప్రొసీజర్ లో మనం కరివేపాకు కారం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మునగాకు ప్లేస్ లో కరివేపాకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మునగాకుని ఒక గంట తీసుకుని కొంచెం కదిలించుకోవాలి. ఈ మునగాకు అయితే ఫ్రై అవడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఈ మునగాకు అయితే ఫ్రై అయ్యేలోపు మనం ఇందా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటిని అయితే పౌడర్ చేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి మనం ఇందాక ఫ్రై చేసుకున్న వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. వెల్లుల్లి ఏంటి కొన్ని వేసిందా అనుకుంటున్నారా? వీడియోలోకి అయితే కొన్ని వేసి చూపించాను. అలాగే నేను షార్ట్ కూడా పోస్ట్ చేస్తాను కాబట్టి దాంట్లో వేయడానికి కొన్ని పక్క నుంచి లాస్ట్ లో అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత అయితే దీన్ని మొత్తాన్ని అయితే పౌడర్ చేసుకోవాలి. మిక్సీ పెట్టుకున్న తర్వాత అయితే పౌడర్ అయితే చూడండి ఎలా ఉందో. ఈ విధంగా చేసుకున్న పౌడర్ ను కూడా అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. మునగాకైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా చేయకుండా కూడా తినొచ్చు. ఏ కారమైనా సరే అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అనేది సూపర్ ఉంటది కదా. చూడండి, మునగాకు కూడా ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇందాకైతే అది రెండు గుప్పులాకైతే ఉంది కదా, ఫ్రై అయిపోయేసరికి అయితే చూడండి ఒక గుప్పుడు మాత్రం అయ్యింది. ఇప్పుడైతే ఆ మునగాకును కూడా మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. వెంటనే అయితే మిక్సీ వేయకూడదు, ఎందుకంటే వేడిగా ఉంటది కాబట్టి చల్లారిన తర్వాత వేద్దాం. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో మునగాకు కారం, చూస్తుంటే చాలా కలర్ఫుల్ గా ఉంది కదా, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.